parasa TV అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 43వ భాగానికి, హైస్కూల్ పర్వంలో 12వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు హిందీ మాస్టర్ గురించి వివరిస్తాను. మాకు 3 సంవత్సరాలు కూడా హిందీ జహంగీర్ గారు అనేటువంటి ఒక మాస్టర్ వచ్చేవారు. ఆయన హిందీ బోధనలో చాలా నిష్ణాతులనే చెప్పాలి. చాలా సులభంగా అర్థమయ్యేలా చెబుతారు. క్లాస్ రూమ్లో హిందీ పాఠం చెబుతూ ఉన్నంతసేపు కూడా చాలా జోక్స్ కూడా వేస్తూ ఉంటారు. ఆ జోక్స్ కూడా ఎలా ఉండేవి, సందర్భానుసారంగా ఒక పాఠం నుంచి ఆ పాఠంలో ఉన్న విషయాన్ని వివరిస్తూ బాహ్య ప్రపంచంలోకి తీసుకొస్తారు, మళ్ళీ పాఠంలోకి తీసుకెళ్తారు. అదే ఆయన ప్రత్యేకత. అలా తీసుకొచ్చినప్పుడు సందర్భానుసారంగా చెప్పేటువంటి ఉదాహరణలో ఆ రోజుల్లో హేమామాలిని అనేటువంటి హీరోయిన్ చాలా ఫేమస్. అప్పుడు ఈ చెప్తూ చెప్తూ హేమామాలిని కల్లోకి వచ్చింది అని క్లాస్ అంతా ఏదో చిన్న నవ్వు నవ్వడం ఇలాంటివి ఉంటాయి. అంటే ఆయన కరెక్ట్గా ఇదే చెప్పినటువంటి విషయాల్లో ఒకటి మాత్రం మీకు చెప్తున్నాను. చాలా సందర్భానుసారంగా ఆయన చెప్తూ ఉండేవారు. మరి జహంగీర్ గారు చాలా వేల మందికే విద్యాబోధన చేశారని చెప్పచ్చు. 3 సంవత్సరాలు హిందీలో ఆయన బోధించిన విధానంలో హిందీ భాష మీద కొద్దిగా పట్టు ఏర్పడిందని చెప్పచ్చు. అప్పుడప్పుడు ఉత్తరాది యాత్రలకు వెళ్ళేటప్పుడు కొంచెం ఈ హిందీ ఉపయోగపడుతూ ఉండేది. ఏదో విధంగా నై మాలూమ్ హై కితనా ఇలా ఏవో చిన్న చిన్న పదాలు చెప్పడానికి అవి కూడా ముందు హిందీలో ఎవరైనా మాట్లాడుతుంటే అర్థం చేసుకోవడానికి సంబంధించిన పరిజ్ఞానం కూడా ఆయన వల్ల వచ్చిందని చెప్పచ్చు. 7వ తరగతి వరకు నాగేశ్వరరావు మాస్టర్ వేస్తే 8, 9, 10 తరగతిలో జహంగీర్ మాస్టర్ హిందీలో కొంచెం గట్టి ఒక పునాది లాంటిది వేశారని చెప్పచ్చు. హిందీ బాగా రాయలేకపోవచ్చు, హిందీ మాట్లాడలేకపోవచ్చు, కానీ అర్థం చేసుకుంటాం. చిన్న చిన్న మాటలు ఏమైనా అవసరమైతే చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఇది సరిపోతుంది కదా. అసలు హిందీ పరీక్షలో 20 మార్కులకే ఉండేది. అంటే హిందీలో 20 మార్కులు వస్తే పాస్. అది ఎవరికైనా సరే 100 మార్కులకి పరీక్ష ఉంటుంది, కానీ 20 మార్కులు వచ్చిన వాళ్ళకి పాస్ మార్క్ ఇస్తారు. వాటిల్లో చుట్టి పత్ర అనేటువంటిది ఒకటి ఉంటుంది, సెలవు చీటి. ఆ సెలవు చీటీ రాయడం వచ్చేస్తే ఒక 5 మార్కులు వచ్చేస్తాయి. అలాగే ఏదైనా వ్యాసం ఉంటుంది, గాయ్ అనేటువంటి, అంటే ఆవు మీద వ్యాసం అని, ఇలాంటివి ఉంటాయి. అలా కొద్ది కొద్దిగా ఏవో సులువైన పద్ధతుల్లో ఓ 20 మార్కులు తెచ్చుకుని గట్టెక్కేటువంటి సందర్భాలు కూడా చాలా మంది ఉంటాయి. హిందీ విషయంలో ఆ విధంగా సులువుగా గట్టెక్కామనే చెప్పచ్చు. హిందీ చాలా బాగా చెప్పేవారు. తర్వాత రోజుల్లో కూడా జహంగీర్ గారితో అనేక సందర్భాల్లో కలవడం జరిగింది. వేగేశ్వరపురం KSRPH school, మేము చదివినటువంటి స్కూల్లోనే మరలా ఆయనతో పాటు ఆయన పక్కన కూర్చున్నాం. ఎప్పుడు ఒక స్కూల్ కొత్తగా పునర్నిర్మాణం చేసి రీమోల్డింగ్ చేసి అంతా మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఏర్పాటు చేసిన సభకు ఆయన కూడా వచ్చారు. ఆయన అప్పుడు పరిచయం చేసుకుని ఆయనతో మాట్లాడడం జరిగింది. చాలా మంచి మాస్టారు, బోధనలో మంచి సమర్థత కలిగినటువంటి మాస్టారు అని చెప్పచ్చు. చాలా సందర్భాల్లో ఆయన అనేక కార్యక్రమాల్లో కలుస్తూ ఉండేవారు. ఎక్కడికైనా మీటింగ్స్ అది నేను వెళ్ళినప్పుడు కూడా జహంగీర్ గారు మా మాస్టర్ అని చెప్పేసి ఆనందంగా చెప్తూ ఉంటాను. మరి బోధనా విధానంలో ఆయన నుంచి కొన్ని చాలా విషయాలు కూడా నేర్చుకున్నాను. ఇంకా మీకు కొంతమంది ఫ్రెండ్స్ని పరిచయం చేస్తున్నాను అని చెప్పాను కదా, ఈరోజు ఒకరిద్దరు ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాం. ఇర్లపాటి బాబురావు. ఇర్లపాటి బాబురావు హై స్కూల్లో 8వ తరగతి దగ్గర నుంచి మా క్లాస్మేట్ అయ్యాడు. 8, 9, 10, 3 సంవత్సరాలు. బాగా బ్యాక్ బెంచీలో ఉండేవాడు, చాలా సరదాగా ఉండేవాడు. ఏదో ఒక నవ్విస్తూ ఉండేటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి. ఇతనితో నాకు హై స్కూల్ స్థాయిలో ఫ్రెండ్షిప్ తక్కువే, కానీ ఒకరికొకరు తెలుసు, ఎవడా ఉంటే పలకరించుకుంటాం. పరీక్షల్లో నా వెనకాలే పడినట్టున్నాడు 10th class పబ్లిక్లో కూడా. అప్పుడు నేను ఇలా సైడ్ కుండు కూడా చూపించాను.
కొంత పరీక్షల్లో హెల్ప్ చేయడం జరిగింది, కొన్ని పరీక్షల్లో. ఆ తర్వాత పరిచయం అలా ఉంది. రాధాకృష్ణ అనేటువంటి పేరుతో బాబురావు అని పిలుచుకుంటూ చాలా తర్వాత అతను మంచి పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత చాలా కాలం కలిశాడు. 40 ఏళ్ల తర్వాత కలుసుకున్నటువంటి ఫంక్షన్ కూడా ఫ్యామిలీతో అటెండ్ అయ్యాడు. అప్పటి నుంచి మంచి స్నేహబంధం ఇంకా కొనసాగుతోంది. అప్పుడప్పుడు పలకరించుకుంటూ ఉంటాం. పాటలు అవి కూడా మంచి బ్రహ్మాండంగా పాడతాడు. ఆ విధంగా బాబురావుతో స్నేహం కొనసాగుతోంది. ఎప్పుడైనా హైదరాబాద్ నేను వెళ్ళడమే తక్కువ, వెళ్ళినప్పుడు రమ్మనమని చెప్పాడు. ఈసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు తప్పనిసరిగా నేను కలవలసినటువంటి లిస్టులో ఇర్లపాటి బాబురావు పేరు కూడా ఉంది. అలాగే మరొక స్నేహితుడు మరి వెంప అచ్యుత మోహన్ రావు. వెంప అచ్యుత మోహన్ రావు, విఏ మోహన్ రావు అనేవాళ్ళం. తాలపూడిలో కోనేరు దాటిన తర్వాత రామాలయం ఉంటూ వస్తుంది, వెంపవారి వీధి అని కూడా అంటారు. రామాలయం దగ్గర ఆ వాళ్ళ ఇల్లు. మా పెద్దన్నయ్యకి వాళ్ళ ఫ్యామిలీకి బాగా పరిచయం ఎక్కువ. ఆ విధంగా నేను పరిచయం అయ్యాను. వెళ్తూ వెళ్తూ దారిలో మోహన్ రావుని తీసుకుని మేము మా బ్యాచ్లో కలుపుకుంటూ వెళ్ళినటువంటి రోజులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మోహన్ రావు చాలా చదువులో చాలా శ్రద్ధ చూపిస్తాడు. చాలా వినయము విధేయత కలిగినటువంటి వ్యక్తిగా చెప్పచ్చు. మంచి సహృద్భావం కలిగినటువంటి వ్యక్తి, ఒక పద్ధతిగా పెరిగినటువంటి వ్యక్తి. తర్వాత కాలంలో ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించడం, హై స్కూల్కి ప్రజెంట్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాడు. ప్రస్తుతం హుకుంపేట హై స్కూల్లో పనిచేస్తున్నట్టు తెలుసు. 40 ఏళ్ల ఫ్రెండ్షిప్ కార్యక్రమంలో కూడా పాల్గొన్నాడు, రావడం జరిగింది. హై స్కూల్ స్టేజ్లోను ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా మంచి ఫ్రెండ్షిప్ కొనసాగింది. చాలా ఎంతో నవ్వుతూ మంచి మంచి జోక్స్ చెప్పుకుంటూ ఇంటర్మీడియట్ స్థాయిలో అయితే నడుచుకుంటూ కాలేజీకి వెళ్ళేవాళ్ళం, సైకిళ్ళు మానేసి కాలేజీ వరకు వాకింగ్ వెళ్తూ చాలా విషయాలు చెప్పుకుంటూ రావడం అనేటువంటిది ఉంది. మరి మోహన్ రావు కూడా నాకున్నటువంటి బాల్య స్నేహితుల్లో ఒక మంచి స్నేహితుడు అని చెప్పచ్చు. అయితే ఎవరి వృత్తిలో వాళ్ళు అలా స్థిరపడిన తర్వాత కాలక్రమంలో కొంచెం కలుసుకోవడం తక్కువైంది.
ఎక్కువగా కలుసుకోవట్లేదు, కానీ అప్పుడప్పుడు 4 ఏళ్ళకో 5 ఏళ్ళకో 6 ఏళ్ళకో ఎక్కడో చోట కలుస్తూ ఉంటాం. ఫ్రెండ్స్ మీటింగ్కి కూడా తను తక్కువగా వస్తూ ఉంటాడు. ఈ విధంగా మోహన్ రావు ఒక ఫ్రెండ్స్ లిస్ట్లో మంచి స్థానంలోనే ఉన్నాడు. మరి మీకు ఇంకొక విషయం కూడా ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఆ రోజు స్కూల్లో ఉండేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పెన్నుల క్లీనింగ్. పెన్నుల క్లీనింగ్ అంటే బాల్ పెన్ అనేటువంటిది ఇంకా పూర్తిగా రంగప్రవేశం చేయనటువంటి రోజులు. రీఫిల్స్ పెన్స్ ఇంకా అప్పటికి వస్తూ వస్తూ ఉన్నాయి కొద్ది కొద్దిగా. అందరూ ఇంకు పెన్నులే వాడేవారు. ఏమైనా ప్రశ్న ఒక రంగులో, జవాబు ఒక రంగులో రాయాలంటే రెడ్ ఇంకు. ప్రశ్న రెడ్ ఇంక్తో రాయడం, ఆన్సర్ బ్లూ ఇంక్తో రాయడం. Red ink, blue ink, black ink, 3 రకాల ఇంకులు వచ్చేవి. అప్పన సీతారాముడు గారి కొట్టులో ఇంకు పొడి కూడా అమ్మేవారు. ఒక ఖాళీ సీసా తీసుకుని ఆ ఇంకు పొడి అందులో వేసి కాస్త వాటర్ వేసి కలుపుకుంటే ఇంకు కింద తయారైపోతుంది. ఇంకు పెన్నులో పోసుకోవడానికి ఫిల్లర్ అని ఒకటి ఉండేది, ఇంకు పిల్లర్. ఆ ఫిల్లర్ తీసుకుని దాన్ని ఇలా నొక్కి, ప్లాస్టిక్ ఇలా నొక్కితే లో వస్తుంది, అది పెన్నులో పోస్తాం. ఇంకు బాటిల్స్ ఇలా పొడి చేసి కలుపుకోవడం కుదరనటువంటి వాళ్ళకి ఇంకు బాటిల్స్ అమ్మేవారు. ఆమదం సీసాల కింద ఉండేవి అవి. ఇంకు సీసా అని చెప్పేసి 50 పైసలు 60 పైసలు పెడితే ఇంకు సీసా వచ్చేది. ప్రతి ఇంట్లోనూ ఒక ఇంకు సీసా ఉండవలసిందే. కొంచెం ఇంకులో కొంచెం క్వాలిటీగా వెళ్ళాలంటే బ్రిల్ అనేటువంటి ఇంకు బాటిల్స్ ఉండేవి, క్రివేణి అనే ఇంకు బాటిల్స్ ఉండేవి. ఈ ఇంకు బాటిల్స్తో నాకు కొంచెం ఎక్కువ ఒక సంబంధం ఏమిటి అంటే, మా నాన్నగారు డాక్యుమెంట్ రైటర్ కాబట్టి, గ్రామ కరణంగా కూడా ఉండేవారు కాబట్టి చాలా రాస్తూనే ఉండేవారు. అందుకోసం ఇంకు బాటిల్స్ కొంటూనే ఉండేవారు. బ్లాక్ ఇంక్ ఎక్కువ వాడేవారు, అందంగా అక్షరాలు కనపడాలని దస్తావేజుల మీద. అప్పుడు క్రివేణి, బ్రిల్ ఈ రెండు ఇంకులు ఎక్కువగా తెచ్చేవాడిని. అవి అప్పటి కృష్ణమూర్తి గారి కొట్టులో తెచ్చేవాళ్ళం ఎక్కువ. ఆ ఇంకులో మంచి క్వాలిటీ ఇంకు కంపెనీలు అన్నీ ఆయన పెడుతూ ఉండేవారు. ముఖ్యంగా మా నాన్నగారు ఒక లావు పెన్ను వాడేవారు. ఆయన వాడే పెన్నులన్నీ లావుగా ఉండేవి. ఆ లావుగా ఉన్నది పట్టుకోవడమే కొంచెం కష్టం స్టూడెంట్స్ అయితే. ఆయన అవలీలగా పట్టుకుని బ్రహ్మాండంగా రాసేస్తూ ఉండేవారు.
ఎందుకంటే ఇంకా అస్తమాట అయిపోతుంది, పోసుకోవడం కష్టం కాబట్టి కొంచెం లావు పెన్ అయితే స్టాక్ ఎక్కువ పడుతుంది కాబట్టి మేమే అప్పుడప్పుడు ఇంకు బాటిల్ తీసుకొచ్చాక ఆ పెన్నులో నింపి పెడుతూ ఉండేవాళ్ళం. అలాగే నాకు కూడా లావు పెన్నుతో రాయడం కూడా అలవాటైంది. నేను కూడా లావు పెన్ను వాడేవాడిని. ఇంత లావు పెన్ను ఎలా వాడుతున్నావు అనేవారు కూడా. ఆ లావు పెన్ను వాడేవాళ్ళు. ఇంకా ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఆదివారం కానీ ఏదైనా కాస్త సెలవు రోజులు కానీ వచ్చిందంటే వారానికో 15 రోజులకో వీలుని బట్టి మనుషులు మామూలుగా తలంటు స్నానాలు అవి ఎలా చేస్తారో అలాగా ఇంకులకు కూడా ముస్తాబు ఉండేది, పెన్నులకు కూడా ముస్తాబు ఉండేది. పెన్నులు రంగురంగుల పెన్నులు ఉండేవి, చెక్క పెన్నులను కొన్ని ఉండేవి, అలా లావు పెన్నులు ఉండేవి. అలా రెడ్, ప్యూర్ రెడ్, లేకపోతే క్యాప్ ఒక రంగు కింద ఒక రంగు ఉండేది. ఆ పెన్నులో చాలా బాగా ఉంటాయి. స్క్రూ తిప్పాలి, తిప్పిన తర్వాత అందులో ఇంకు పోయాలి, ఇంకు పోసిన తర్వాత మళ్ళీ తిప్పేయాలి. తిప్పేసాక ఆ ఇంకు ఎందులోకి వస్తుంది? పాలీలోకి వస్తుంది. పాలీలోకి రావడానికి నేరుగా పాలీ ఉంటే కుదరదు. ఆ పాలీకి జాయింట్గా నాలిక అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ నాలికని పాలిని కలిపి ఆ స్క్రూలో బిగిస్తారు జాగ్రత్తగా. అప్పుడు ఇంకు అక్కడికి వచ్చి ఆ నాలికలోంచి పాలి వరకు వచ్చి ఆ పాలితో రాస్తూ ఉంటుంది. పాలి విరిగిపోతే సరిగ్గా రాయదు. అప్పుడప్పుడు పెన్నులకు పాలీలు విరిగిపోతూ ఉండేవి. అందువల్ల ఏం చేసేవారంటే సెలవు రోజు వస్తే ఒక అరగంట మొత్తం పెన్నులు ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసి, అంటే స్క్రూ తీసేసి, పాలి తీసేసి, నాలిక తీసేసి అన్ని కడిగేయాలి శుభ్రంగా. పాలి సరిగ్గా ఉందా లేదా అనేటువంటి చూడడానికి బ్లేడుతో ఒకసారి ఇలా గీసేవారు మధ్యలో. ఆ పాలికి చివరు ఉండేటువంటి పాయింట్ని జాగ్రత్తగా చూసుకునేవారు. ఆ పాయింట్ విరిగిపోతే కొత్త పాలి వేయించుకోవాలి, నాలిక పోతే నాలిక వేయించుకోవాలి. బాగా కడిగేసి ఇలా ఇలా ఊపేసి శుభ్రంగా కడిగేసి ఆ తడితో మళ్ళీ ఇంకు పోస్తే ఇంకు పలచగా అయినట్టు అయి వాటర్ కలిసిన ఇంకు అయిపోతుంది. అందువల్ల మళ్ళీ ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ని జాగ్రత్తగా సన్నగా తిప్పి దాన్ని లోపలికి పంపించి బాగా గుడ్డతోటి ఒక క్లాత్ని లోపల పెన్ను లోపలికి పంపించి అవసరమైతే ఒక పుల్ల లాంటిది, పందుం పుల్ల లాంటిది పెట్టి అలా బాగా తిప్పి ఆ తడంతా లాగేసుకొని ఇలా చేసి కాసేపు అవసరమైతే 2 నిమిషాలు ఎండలో పెట్టి అప్పుడు మళ్ళీ ఇంకు పోసి మళ్ళీ స్కూల్కి వెళ్ళడానికి వర్కులు చేసుకోవడానికి పెన్నులు రెడీ చేసుకునేవారు. అప్పట్లో ఏదైనా ఎవరికైనా సరే ఏదైనా పోటీల్లో గెలిచారు అంటే ఆటల పోటీలు వాటిల్లో పెన్ ప్రైజ్ ఇచ్చేవారు. పెన్ ప్రైజ్ అంటే చాలా గొప్ప అప్పట్లో.
రకరకాల పెన్నులు ఉంటూ ఉండేవాళ్ళని చెప్పాను. గైడర్ పెన్ అని, రత్నం పెన్ అని, రకరకాల పెన్స్ ఉండేవి. ఆ విధంగా పెన్నులని క్లీన్ చేయడం అనేటువంటిది ఒక ముచ్చట. మీ అందరూ కూడా ఇప్పుడు 50 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకు పెన్నులు వాడినటువంటి వాళ్ళే. ఒక 25 ఇయర్స్ నుంచి బాల్ పెన్నులు రాజ్యం వస్తూ క్రమంగా ఇంకు పెన్నులు కనుమరుగైపోయాయి. మీకు చూపెడదాం, ఆ పెన్నును కూడా ఎలా క్లీన్ చేసేవాళ్ళం అంతా చూపెడదామని 5 షాపులకు తిరిగాను ఒక ఇంకు పెన్ను కొందామని. అబ్బాయి ఇంకు పెన్నా అని ఆశ్చర్యంగా చూశారు. ఇప్పుడు ఏమీ లేవండి అన్నాను. పాలి అయినా కొందామని చూశాను, ఎక్కడో ఉండాలండి కొన్ని, ఇప్పుడు దొరకవండి, చాలా కష్టం అండి అన్నారు. అలా చాలా ట్రై చేశాను. అంటే ఒక వస్తువు అలా కాలగర్భంలో కలిసిపోవడం అంటారు చూసారా, అలా కనుమరుగైపోయింది. ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, ఒకళ్ళ ఇళ్ళ దగ్గర ఇద్దరు ముగ్గురు దగ్గర ఉండొచ్చు, కానీ వాడకంలో లేవు అవి. ఇంకు బాటిల్స్ లేవు ఇప్పుడు, అంతా బాల్ పెన్సే జరుగుతుంది. ఈ విధంగా పెన్నులు చాలా చక్కగా చూసుకోవడం, పెన్నులు జేబులో పెట్టుకుని వెళ్ళడం. ఏప్రిల్ 1 లాంటివి వచ్చినప్పుడు ఏప్రిల్ ఫూల్ అంటూ వాళ్ళని ఏదైనా చెయ్యాలి అంటే ఈ ఇంకు పెన్నుతోటి ఇలా కొట్టేవారు. ఆ పాళీ మించి ఇంకొచ్చి షర్ట్ అంతా గీతలు పడిపోయింది. అప్పుడప్పుడు గొడవలు కూడా ఇవి ఫ్రెండ్స్ మధ్య, వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ సరిగ్గా లేనప్పుడు వాడు ఎవడైనా ఇంకు కొడితే మాస్టర్ కంప్లైంట్ ఇస్తాను, షర్ట్ పాడు చేశాడండి ఇంకు ఇస్తాడండి అని. వాళ్ళకి వీళ్ళకి ఇష్టమైతే పర్వాలేదు. ఒక్కోసారి పెన్నులు కక్కేసి సరిగ్గా బిగించకపోయినా కొంచెం లూజుగా ఉన్నా సరే పెట్టుకుని వీడు ఇలా మాట్లాడుతూనే ఉంటాడు, చూస్తాడు కూడా పెన్ను కక్కేసిందిరా అంటారు, చేబంతా కక్కేస్తుంది. రీఫుల్స్ అలా పాడైపోయిన సందర్భాలు ఉంటాయి, ఇంకు పెన్నులు కూడా కక్కేసి. ఒక్కోసారి తెలియక ఇలా నోట్లో పెట్టుకుని ఇలా ఆలోచిస్తూ నోరంతా పెదవంతా కూడా ఇంకా అయిపోయిన సందర్భాలు ఉంటాయి. మొత్తం మీద పెన్నులు దుబ్బేసే వాళ్ళు కూడా ఉండేవారు స్టూడెంట్స్. కొన్న బాగుంది పెన్ అనుకున్నప్పుడు బ్యాగులోంచి ఇంటర్వెల్లో అలా బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడో పెన్ను పోయేది, అంతా వెతకవలసి వచ్చేది. వెతికితే మాత్రం ఏం దొరుకుతుంది? మాస్టర్ కంప్లైంట్ ఇవ్వడం, అందరి బ్యాగులు చెక్ చేయడం, ఇలాంటివి కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉండేవి. మొత్తం మీద ఇంకు పెన్నును వాడినటువంటి ఆఖరి తరం మాదే అని కూడా చెప్పచ్చు. చాలా కాలం నుంచి ఇంకు పెన్ను అమల్లో ఉంది. మా తర్వాత నుంచి నెమ్మదిగా ఇంకు పెన్ను తగ్గుతూ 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 బాల్ పెన్ను ప్రవేశం చేస్తూ చేస్తూ తన సామ్రాజ్యాన్ని విస్తరించుకొని ఇంకు పెన్నును పూర్తిగా నెట్టేసింది. అందువల్ల మా తరములో చాలా మాతో పాటు మాయమైపోయినటువంటివి చాలా ఉన్నాయి.
మా వరకే ఉపయోగించబడ్డాయి అవన్నీ కూడా. వాటిల్లో ఇంకు పెన్ ఒకటి. మరి ఈరోజు ఈ విధంగా ఇంకు పెన్ను ముచ్చట్లు, హిందీ మాస్టర్ గురించి, ఇద్దరు స్నేహితుల గురించి మీతో పంచుకునేటువంటి ఒక అవకాశం కలగడం చాలా ఆనందంగా ఉంది. ఈ హై స్కూల్ పర్వంలో ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. ఆనాటి సామాజిక పరిస్థితుల్లో ఇంకా చాలా వివరించాలి. మరి ఈరోజు మరొక చిన్న విషయాన్ని చెప్పి ముగించేస్తాను. ఇంకా ఆ రోజుల్లో చొక్కా లేకుండా తాళపూల్లో ఒకరిద్దరు బాగా గుర్తింపు పొందారు. ముగ్గురని చెప్పుకోవచ్చు, ఇద్దరు బాగా గుర్తింపు పొందారు. ఒకటి అనంతం సత్తికొండ అనేటువంటి ఆయన. ఈ సత్తికొండ అనేటువంటి ఆయన ఫ్యాంట్ వేసుకునేవారు, జంజ ఉండేది, ఆర్య వైశ్యులు ఆయన. బజార్లోకి రావడం రావడం ఒక తువ్వాల్ లాంటిది ఉంటే భుజం మీద ఉండేది అంతే. ఆయన ఎప్పుడు చొక్కా వేసుకునేవారు కాదు. ఎప్పుడైనా ఊర్లు వెళ్ళవలసి వస్తే మాత్రమే చొక్కాతో కనపడేవారు. మరొక ఆయన ఉన్నాడు, గోగుల రామారావు గారు అనుకుంటా. ఆయన మెడికల్ షాప్, ఆ మెడికల్ షాప్ బాబీ అని ఒక అతను వాళ్ళ నాన్నగారు. ఆయన రామ్మోహన్ రావు, రామారావు, రామ్మోహన్ రావు అత్త మీద ఆయన పంచి కట్టేవాడు. పెద్ద మొలతాడు పెట్టి ఒక పంచి కట్టి మందుల షాపు, ఆ మందుల షాపులో ఉంటూ అస్సలు చొక్కా వేసుకునేవారు కాదు. ఆయన కూడా ఎప్పుడైనా పొరుగురు వెళ్ళడం కూడా చాలా తక్కువ. పొరుగురు వెళ్తే షర్ట్ వేసేవారు. వీళ్ళిద్దరూ తాళపూడికి ఒక ప్రత్యేకత. ఇంకా అనంతం సాంబయ్య గారు అనే ఆయన ఉండేవారు. ఆయన కూడా ఒక పంచి కట్టుకుని ఉండేవారు. ఆ సందులోంచి ఆ కొట్టు వరకు, ఆ సందులోంచి ఆ కొట్టు వరకు అదే ఆయన ఎక్కువ జీవితం అంతా కూడా అక్కడే తిరుగుతూ ఉండేవారు. ఓ పంచి కట్టుకుని చక్కగా వాళ్ళకి శరీరానికి కాస్త గుబులు లేకుండా ఊరటగా ఉండేదో ఏంటో అలా ఉండే ఆ ప్రత్యేకత. ఎందుకు చెప్తున్నానంటే సరదాగా ఆ రోజులు కొంత కొంత మంది ఇలా ఉండేవారు అని చెప్పడానికి కొన్ని గుర్తులు చేసుకుంటూ ఉంటే ఇప్పుడు ఆ సత్తుకొండ అని ఆయన గుర్తుకొస్తారు చాలా మందికి, ఆ మెడికల్ షాప్ ఆయన గుర్తుకొస్తారు. అవును కదా, మనం మళ్ళీ గుర్తుకొచ్చింది అని ఒక ఐడియా వస్తుందని ఆనాటి సంఘటనలన్నీ ఒక్కొక్కటి సింపుల్గా అయినా వివరిస్తూ మొత్తం అన్నీ మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. 44వ భాగంలో మళ్ళీ మనం రేపు ఇక్కడే కలుసుకుందాం. చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. యూట్యూబ్ చరిత్రలోనే ఒక వినూత్న ప్రయోగంగా ఆనాటి జీవిత విశేషాలను, ఆనాటి సామాజిక పరిస్థితులను వివరిస్తూ నా లైఫ్లో జరిగినటువంటి అనేక ఇన్సిడెంట్స్ను మీకు వివరిస్తూ తీసుకువెళ్ళే ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహించడానికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్ని తెలియజేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.